ఇవ్వడానికి మాత్రము డబ్బులుండవు, ప్రజలకిచ్చే సంక్షేమ పథకాలపైన డబ్బులుండవు, నన్ను కోసినా కూడా డబ్బులు లేవని డైలాగులు చెప్తుంటారు. కానీ డబ్బులు మాత్రం ఎట్లా వృధాగా ఖర్చు పెడతారనే విషయము మనము ప్రతిరోజు చూస్తున్నాము. నేను మాట్లాడుతున్నది ఎవరి గురించో కాదు, telangana లో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం గురించి. నిన్నకు నిన్న మాట్లాడుకున్నాం. ఇక్కడ మాత్రము డబ్బులు లేవు అనేసి బీదరుపులు అలుస్తుంటారు. కానీ వీళ్ళు మాత్రం ఎంత లావిష్ లైఫ్ గడు గడుపుతుంటారు, telangana ప్రజల సొమ్ముని ఎంత దుబారాగా ఖర్చు చేస్తారు అనే విషయం పైన బీహార్లో ఎలక్షన్స్ జరుగుతుంటే ఇక్కడ ఏదో ఊడబొడిచినామని చెప్పేసి వందల కోట్లు పత్రికలకు అక్కడ యాడ్స్ ఇస్తున్నారు. ఇక్కడ మాత్రము గాంధీ హాస్పిటల్ ఎక్స్రే మిషన్లు పాడై ద నాయనా దయ చూపండి, మా పరిస్థితి బాగాలేదనేసి బీదార్పులు బీదలు అరుస్తుంటే అది మాత్రం పట్టించుకోకుండా పన్నెండు ఎక్స్రే మిషన్లకు గాను కనీసంగా అందులో పది కూడా పనిచేస్తలేవు. పనిచేసేవి ఏంటంటే రెండే రెండు ఎక్స్రే మిషన్లు, కనీసం రిపేర్ చేసే అంత సోయి కూడా లేదు ఈ ప్రభుత్వానికి. కానీ డబ్బులు మాత్రం వీళ్ళ షోకులకు, వీళ్ళ లావిష్ లైఫ్లకు మాత్రం ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు పెడుతుంటారు. మరొక వార్త తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. ఒకటి, మిస్ వరల్డ్ పోటీల ప్రకటనలకు వీళ్ళు ఇచ్చింది ఎంత తెలుసా? ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిరట. ఏదిది? మళ్ళీ ఖర్చుల్లో మాత్రం telangana అప్పుల్లో కూరుకుపోయిందని, దివాలా తీసిందని చెప్తున్న రేవంత్ రెడ్డి అడ్డగోలుగా నిధుల దుర్వి దుర్వినియోగానికి పాల్పడుతున్నట్టు మరోసారి వెలుగులోకి వచ్చింది. సో మిస్ వరల్డ్ పోటీల గురించి మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాము. ఈరోజు telangana వ్యాప్తంగానే కాదు, రెండు రాష్ట్రాల వ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరికీ గుర్తుండిపోయిన అంశము మిస్ వరల్డ్ పోటీల ప్రకటనలకు ఐదు కోట్ల డెబ్బై లక్షలు ఖర్చు చేసిర్రు. ఇక telangana అప్పుల్లో కూరుకుపోయిందని, దివాలా తీసిందని చెప్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ అడ్డగోలుగా నిధుల దుర్వినియోగానికి ఏ విధంగా పాల్పడుతుందో మరొకసారి వెలుగులోకి వచ్చింది. అందాల భామల విందులో ఒక్కో ప్లేటు భోజనానికి లక్ష రూపాయల చొప్పున చెల్లించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రం దివాలా తీసిందంటూనే అడ్డగోలుగా దుబారా చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ నిజస్వరూప్ ఆర్టీఏ ద్వారా వెల్లడి. రూపాయల్లో అడిగితే డాలర్లలో సమాధానం. telangana అప్పుల్లో కూరుకుపోయిందని, దివాలా తీసిందని చెప్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ అడ్డగోలుగా నిధుల దుర్వినియోగానికి పాల్పడుతున్నట్టు మరోసారి వెలుగులోకి వచ్చింది. ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన Miss World two thousand twenty five పోటీల కోసం ఏకంగా రెండు వందల కోట్ల వరకు ఖర్చు చేసినట్టు స్పష్టమవుతుంది. ఇందులో వివిధ మీడియా సంస్థలకు ఇచ్చిన ప్రకటనలకే కాంగ్రెస్ సర్కార్ ఏకంగా ఐదు కోట్ల డెబ్బై లక్షల కోట్లకు పైగా ఖర్చు చేసినట్టు సమాచార హక్కు చట్టం ఆర్టీఏ ద్వారా తేలింది. మిస్ వరల్డ్ పోటీల నిర్వహణలో నిధుల దుర్వినియోగంపై యూత్ ఫర్ యాంటీ కరప్షన్ తరపున హైదరాబాద్కు చెందిన సామాజిక కార్యకర్త పల్నాటి రాజేంద్ర ఆర్టీఏ ద్వారా ప్రశ్నించడంతో telangana టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు విస్తుగొలిపే నిజాలు వెల్లడించారు. ఇక ఆర్టీఏ సమాధానం ప్రకారం చూసుకుంటే మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల ప్రచారానికి సంబంధించి ప్రకటనల ఖర్చులకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు కోట్ల డెబ్బై లక్షల ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు ఖర్చు చేసింది. ఇందులో ఎలక్ట్రానిక్ మీడియా ప్రకటనలకు మూడు కోట్ల తొంభై మూడు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది. సో ఇక చూడండి వీళ్ళ ఖర్చు ఒకసారి చూడండి. అవుట్డోర్ మీడియా ప్రకటనలకు ఎంత ఇచ్చింది? ఒక కోటి అరవై ఏడు లక్షల ఆరు వేల నాలుగు వందల ఇరవై నాలుగు. ప్రింట్ మీడియా ప్రకటనలకి తొమ్మిది లక్షల అరవై ఐదు వేలు వెచ్చించింది. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మనకు కనిపిస్తుంది. దీనిపై సర్వత్రా వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. నిధులు లేవలంటూ ఉద్యోగులు, కాంట్రాక్టర్లు వివిధ రకాల బిల్లులు, పెన్షనర్లకు ప్రయోజనాలు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, మెస్ ఛార్జీలు నిలిపివేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఐదు కోట్ల డెబ్బై లక్షల ఖర్చు చేయడంపై ఏమి సమాధానం చెప్తారో అనేసి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇక విందులో మాత్రం ప్రజలకేమో పాపం చదువుకునే పిల్లలకేమో భోజనం పెట్టనిక మంచి భోజనం, నాణ్యతకరమైన భోజనం పెట్టడానికి పైసలు లేవు. ఓ దిక్కుకెళ్ళి హైకోర్టు మొట్టికాయలు వేస్తుంది. ప్రతిరోజు కూడా ఎక్కడ చూసినా కూడా ఫుడ్ పాయిజనింగ్ కేసుల తెరపైకి వస్తున్న నేపథ్యంలో వాళ్ళకి మాత్రం మనసు ఒప్పుతలేదు. ఆ పేద పిల్లలనంటే అసలు వీళ్ళకి గింత కూడా జాలి, దయ, కనీసం బాధ్యత ఏదీ లేవు. కానీ ఇక్కడ మిస్ భామల కోసం మాత్రం విందులో ఒక్కొక్క ప్లేటు భోజనం లక్ష. మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనేందుకు వచ్చిన అందాల భామలకు ఇచ్చిన విందుకు కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా నిధులు దుర్వినియోగం చేసినట్లు గతంలోనే ఆరోపణలు వచ్చినాయి. ఈ విందులో ఒక్కో ప్లేటు భోజనానికి ఏకంగా లక్ష రూపాయలు చెల్లించినట్టు సమాచారం. ఇక రెండు వందల కోట్ల ఖర్చు. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలకు యాభై నాలుగు కోట్లు మాత్రమే ఖర్చు చేస్తున్నట్టు అబద్ధాలు వల్లించిన ముఖ్యమంత్రి, పర్యాటక శాఖ మంత్రి కలిసి మొత్తంగా రెండు వందల కోట్ల వరకు ప్రభుత్వ నిధులు దుబారా చేసినట్టు తెలుస్తుంది. దీనిపై ప్రతిపక్షాలు, ప్రజలు ఇప్పటికే అనేక సార్లు నిలదీసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన సమాధానం చెప్పకుండా దాటవేస్తుంది. మిస్ వరల్డ్ పోటీలకు ఎన్ని నిధులు ఖర్చు చేశారని వాటి లెక్కలు రూపాయల్లో చెప్పాలని ఆర్టీఏ కార్యకర్తలు దరఖాస్తు చేస్తే ఎంత నాయన ఈ లెక్కలేందో బయటకు చెప్పరని ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రభుత్వం ఇవ్వడకపోతే ఇక సే ఏం చేయాలనంటే ఆర్ ఆర్టీఏకు కార్యకర్తలు దరఖాస్తు చేస్తే పర్యాటక శాఖ అధికారులు మాత్రం డాలర్లలో సమాధానం ఇచ్చి అందరినీ విస్మయానికి గురి చేశారు. దీంతో ఆర్టీఏ పట్ల తీవ్ర నిర్లక్ష్యానికి వ్యవహరించిన టూరిజం అధికారులపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేస్తామని రాజేంద్ర హెచ్చరించారు. ఇది భాగోతం. అమ్మ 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 ఎంత ఘోరము నిజంగా.
ఎంత ఘోరం అంటే ఇక్కడ telangana ప్రజలకు పెట్టడానికి, telangana ప్రజల పిల్లలకు భోజనం పెట్టడానికి మాత్రం పైసలు లేవు, బీదేడుపులు ఏడుస్తారు. వీళ్ళు మాత్రము గాలి మోటార్లలో చక్కర్లు కొడతారు. బొయ్యి బొయ్యి అంటే ఎక్కడికి ఏడికి పోయినా ఆర్టీసీ బస్సుల కంటే ఘోరమైన పరిస్థితి కనిపిస్తుంది. మంత్రులు గాలి మోటార్లు లేనిది కూడా ఒక్కరు కూడా బయటికి వెళ్ళరు, వెళ్ళమంటే అలిగి కూర్చుంటారు. ఇదే దుబారా ఖర్చే. ఈయన ఊ అంటే ఢిల్లీకి పోతాడు. ఎన్నిసార్లు పోయింది ఇప్పటికి? యాభై సార్లకు పైన పోయింది. పోనీ యాభై సార్లకు పోయి కనీసం ఒక యాభై కోట్లన్నా తీసుకొచ్చిండు నిధులు అంటే అది లేదు. ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలకు కేవలం యాభై కోట్లే ఖర్చు అయినాయని చెప్పి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ కేవలం మీడియా ప్రకటనల కోసమే ఐదు కోట్ల డెబ్బై లక్షలు ఖర్చు పెట్టారు. ఇక ప్లేట్ భోజనానికి ఆ సుందరీమణులకు పెట్టడానికి ఒక ప్లేట్ భోజనానికి లక్ష రూపాయలు వెచ్చించారు. కానీ telangana ప్రజలకు ఏమన్నా ఇవ్వడానికి మాత్రం, ఇచ్చిన హామీలు ఇవ్వడానికి మాత్రం, వాళ్ళకి ఇచ్చిన పెన్షన్లు పెంచిన పెన్షన్లు ఇవ్వడానికి పైసలు ఉండవు, రుణమాఫీ చేయమంటే పైసలు ఉండవు, తర్వాత నిరుద్యోగ భృతి ఏమంటే పైసలు ఉండవు, తులం బంగారం ఏమంటే పైసలు ఉండవు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వమంటే పైసలు ఉండవు, కౌలు రైతులకి ఏమంటే పైసలు ఉండవు, రైతు రైతు కూలీలకి ఏమంటే పైసలు ఉండవు. పూర్తిగా అందరికీ ఐదు వందల రూపాయలకి గ్యాస్ బండ ఇయ్యండ్రా బాబు అంటే ఇయ్యరు. కానీ ప్రకటనలు మళ్ళా జోరువారు ప్రకటనలు ఎక్కడా ఈడ కాదని చెప్పి వీళ్ళ గొప్పతనం గురించి telangana లో ఓ మేము ఎంత ఊడబెరికినామని చెప్పి మళ్ళీ వందల కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడ telangana లోనే కాదు బీహార్లో కూడా ఇప్పుడు బీహార్లో ఎలక్షన్స్ అవుతున్నాయి కాబట్టి అక్కడ బీహార్ ఉన్న Congress తో పోటీ పడి మరి ప్రకటనలు చేస్తుంది ఇక్కడున్న Congress పార్టీ. ప్రజల నెత్తిన మాత్రం టోపీ పెట్టి ప్రజల నెత్తిన ఒక బండ ఎత్తేసి పైసలన్నీ మాత్రం ఎక్కడికక్కడ దుబారా ఖర్చులు చేసి ఆగం చేస్తున్న ప్రయత్నం telangana ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరము ప్రభుత్వం పైన కూడా.